ఎవరి దగ్గరకు వచ్చాడో తెలుసా? ఎవరి దగ్గరకు వచ్చాడో తెలుసా? యెహోవా వైపు, యెహోవా వైపు ఆయన చూస్తూ ఉన్నాడు. బిడ్డా, చాలా వేదనతో వచ్చావు, చాలా దుఃఖముతో వచ్చావు, చాలా కన్నీటితో వచ్చావు. నువ్వు కూడా మనుషుల వైపు చూసి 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 ఇక వీళ్ళెవ్వరు చెయ్యరు, ఏదైనా చేస్తే దేవుడే చేయాలని వచ్చావు.
అవును డాడీ. అవును డాడీ.
ఏ బాధతో వచ్చావు బిడ్డా?
నేను యూట్యూబ్ ఛానల్ రెగ్యులర్గా చూస్తాను డాడీ.
ఓ
నాకు 2018లో మ్యారేజ్ అయింది. 2019 జూన్ 15కి కాలు ఫ్రాక్చర్ కావడం వల్ల HIV positive అన్నారు.
HIV. ఊరా షబారా కామ. ఏ ఊరు బిడ్డ అనేది?
సూర్యాపేట పక్కన పిల్లల మరి డాడీ.
సూర్యాపేట మండల్.
దాని కారణంగా మా హస్బెండ్ మా ఫ్యామిలీ అంతా వదిలేశారు డాడీ.
నీ కాలు ఫ్రాక్చర్ అవ్వడంతో సర్జరీ జరిగే టైంలో రక్త మార్పిడిలో HIV attack అయింది. పాపం చేసి కాదు, ఇష్టానుసారముగా తిరిగి కాదు, తన కాలు విరిగినప్పుడు ఆపరేషన్ థియేటర్లో రక్తం ఎక్కించారట. ఆ రక్తం ఎక్కించేటప్పుడు HIV ఉన్న వ్యక్తి రక్తం ఎక్కించారు, చూసుకోలే. ఈ కుమార్తె ఇప్పుడు హెచ్ఐవితో బాధపడుతున్నది. పరిశుద్ధాత్మ దేవుడు చూడండి, మొదటగా తన దగ్గరికే వెళ్ళాడు. గట్టిగా చెప్పకూడదా? బిడ్డా లే, నిలబడి బిడ్డా. ఏం పేరు నీ పేరు?
బాప్టిజం తీసుకోముందుకు కృష్ణమ్మ సార్, బాప్టిజం తీసుకున్నాక డాడీ పల్లవి అని పెట్టారు.
ఏం పేరు?
పల్లవి.
పల్బోరా సాతారా బాబా బాబా.
ప్రతి స్టడీలో ఏది ఎంట్రన్స్ రాసిన క్వాలిఫై కాలేకపోతున్నా డాడీ. నీకు జాబ్ అన్న రావాలా, లేదంటే మా ఇంట్లో నుంచి అన్న వెళ్ళిపోవాలని మా వదిన రెగ్యులర్గా కొడుతూ తిడుతూ నిందలు అవమానాలు డాడీ.
పల్లవి, నీ వయసు ఎంత?
27 డాడీ.
27. అమ్మ నాన్నున్నారా?
డాడీ చిన్నప్పుడే చనిపోయారు డాడీ. మమ్మీ ఓన్లీ.
అయ్యో బిడ్డ, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. బాధపడ మాకు, బాధపడకు. నీకున్న జబ్బు నిన్నేం చెయ్యదు. నీకున్న రోగం, నీకున్న ఎయిడ్స్, HIV, అది నువ్వు పాపం చేస్తే వచ్చింది కాదు. పొరపాటున డాక్టర్లు నిర్లక్ష్యం వలన వచ్చింది. నీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నా. పల్లవి, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకబోతున్నాడు. ఇదిగో యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తమును వేస్తున్నా.
నీలో ఉన్న హెచ్ఐవి కణాలు ఇప్పుడే నీ నుంచి బయటకు పూర్తిగా వెళ్ళిపోతాయి. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతున్నాడు పల్లవి. క్రీస్తు యేసు రక్తములో ఉన్న స్వస్థత, యేసు రక్తములో ఉన్న స్వస్థత ఈ కుమార్తెలో కలుగునుగాక. హెచ్ఐవి కణాలు యేసు నామములో కాలిపోవునుగాక, కాలిపోవునుగాక. కర్మానా సలారమా. చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. నేను దేవుని సేవకుడిగా చెబుతున్నా, ఆ అమ్మాయిలో ఉన్న హెచ్ఐవి కణాలు కాలిపోయాయి. వచ్చే నెలలో రిపోర్ట్లు తీసుకొని ఈ స్థలానికి రాబోతుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి. కారణం ఏంటంటే ఈ స్థలంలో పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఓ రిషాలా రహమా.